పహల్గాం దాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు భగ్గుమన్నాయి. ఉగ్రదాడికి ప్రతీకారంగా తమపై ఇండియా ఏ క్షణమైనా దాడులు చేపట్టొచ్చని పాక్ భయపడుతోంది. ఈ క్రమంలోనే తాజాగా కీలక నిర్ణయం తీసుకుంది. పాక్ నిఘా సంస్థ I S I chief lieutenant general Mohammad Asim మాలిక్కు కీలక బాధ్యతలు అప్పగించింది. అతన్ని జాతీయ భద్రతా సలహాదారుగా నియమిస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు అధికారిక నోటిఫికేషన్ కూడా జారీ చేసింది. మాలిక్కు ఎన్ఎస్ఏ చీఫ్ అదనపు బాధ్యతలు అప్పగించినట్లు తెలుస్తోంది. అతన్ని గతేడాది సెప్టెంబర్లో ఐఎస్ఐ చీఫ్గా నియమించారు. నిఘా సంస్థ అధిపతి కంటే ముందు పాక్ ఆర్మీ జనరల్ హెడ్ క్వార్టర్స్లో అడిషనల్ జనరల్గా కీలక బాధ్యతలు నిర్వర్తించాడు. మిలిటరీ అడ్మినిస్ట్రేటివ్ వ్యవహారాలను పర్యవేక్షించాడు. పాక్ సైన్యంలో మాలిక్ అడ్జుటెంట్ జనరల్గా పనిచేస్తున్నప్పుడే మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ అరెస్ట్, ఆయన మద్దతుదారుల ఆందోళనలపై ఆర్మీ అణిచివేత లాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. గతంలో బలూచిస్తాన్, దక్షిణ వజీరిస్తాన్లో ఆర్మీ డివిజన్లకు నాయకత్వం వహించాడు. ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కొని కఠినంగా ముందుకు సాగుతాడని మాలిక్కు అక్కడ పేరుంది. అలాంటి వాడికి ఇప్పుడు జాతీయ భద్రతా సలహాదారుగా పాక్ అదనపు బాధ్యతలు అప్పగించడం పాక్లో ఏ స్థాయిలో భయం పూనుకుంది అనే విషయానికి అద్దం పడుతోంది. పహల్గాం దాడికి పాక్ సీమాంతర ఉగ్రవాదమే కారణమన్న భారత్ దాయాదితో దౌత్య సంబంధాలకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ క్రమంలోనే ఇటీవల త్రివిధ దళాలతో కీలక సమావేశం నిర్వహించిన ప్రధాని మోడీ సీమాంతర ఉగ్రవాదం, దాని సూత్రధారులపై చర్యలు ఎప్పుడు ఎలా తీసుకోవాలన్న విషయంలో సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామని స్పష్టం చేశారు. మరోవైపు ఉద్రిక్తతల వేళ సరిహద్దుల్లో అలజడి కొనసాగుతూనే ఉంది. వరుసగా ఏడో రోజు నియంత్రణ రేఖ వెంబడి పాక్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. ఉరి, కుప్వారా, అఖ్నూర్ సెక్టార్లో భారత్ ఆర్మీపై కాల్పులు జరిపింది. దీన్ని భారత్ సైన్యం గట్టిగా తిప్పికొట్టింది. సరిహద్దుల్లో కొనసాగుతున్న కవ్వింపులపై పాకిస్తాన్ను భారత్ గట్టిగా హెచ్చరించినట్లు తెలుస్తోంది.